Telangana విమోచన దినోత్సవం సందర్భంగా నార్సింగి పట్టణ కేంద్రంలోని అంగడి బజార్ వద్ద జాతీయ జెండాను బీజేపీ మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి మైలారం లక్ష్మణ్, పట్టణ శాఖ అధ్యక్షుడు నర్సింలు, బూత్ అధ్యక్షులు దొంతి స్వామి, శరత్, రమేష్, డప్పు లక్ష్మణ్, మన్నే యాదగిరి సహా పలువురు నాయకులు పాల్గొన్నారు. సభ్యులకు బొట్టుపెట్టి స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీ జన్మదిన వేడుకల సందర్భంగా స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కిసాన్ మోర్చా మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు ఎన్నం లింగారెడ్డి, కండ్లకొయ్య శేఖర్ తదితరులు మాట్లాడారు.
మండల కేంద్రంలో పదిహేడవ మన తెలంగాణ విమోచన పదిహేడవ తారీఖున మన తెలంగాణ విమోచన దినాన్ని ఘనంగా అందరం కలిసి జరుపుకోవడం జరిగింది. ఈ విమోచన దినము మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కానీ ఇక్కడ మన తెలంగాణను నిజాం నిరక్షిత ప్రభువు తన సంస్థానాన్ని భారతదేశంలో కలపకుండా అలాగే వ్యవహరించాడు. వ్యవహరిస్తే మన ఉక్కు పటే ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అక్కడి నుంచి భారతదేశ ఫౌజును తీసుకొచ్చి నిజాం మీద దాడి చేసి మన తెలంగాణ సంస్థానాన్ని భారతదేశంలో కలపడం జరిగింది. మనం అందరము అతనికి రుణపడి ఉంటాము. ఎన్నో సంస్థానాలు ఉన్నా కానీ తెలంగాణ మాత్రము కలవకుండా పద్నాలుగు నెలల తర్వాత ఉక్కు మనిషి యొక్క తన తన యొక్క బలంతో దీన్ని భారతదేశంలో కలపడం జరిగింది. అతనికి మనమందరం కూడా తెలంగాణ ప్రజలందరం కూడా రుణపడి ఉంటాము. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన తెలంగాణ విమోచన దినాన్ని గర్వంగా జరుపుకోవాలని కోరుచున్నాను.
సెప్టెంబర్ సెవెంటీన్త్న తెలంగాణ విమోచన దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ సర్దార్ వల్ల ఏడవ రాజు అయినటువంటి కాసిం రజ్వీని తెలంగాణ నుండి తరిమి కొట్టే తరిమి కొట్టి ఏదైతే ఐదు వందల సంస్థానాలను స్వాధీనం చేసుకొని కాసిం రజ్వీని తరిమి కొట్టినటువంటి సుదినం మనకు శుభదినం. అట్లాగే చాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య అయినటువంటి వీళ్ళు కూడా పోరాట ప్రయత్నం ప్రదర్శించి బైరాన్పల్లిని, పరకాలను, నిర్మల్ను ఏ విధంగానైతే తీసుకొని పోరాట ప్రయత్నం ప్రదర్శించారో నిజాం రజాకర్ల వారసుల అకృత్యాలు అంత అన్ని ఇన్ని కావు. పండగలు చేసుకోవాలనుకున్న బట్టలు ఊడదీంచి బతుకమ్మలాడించిన నీచాది నీచమైన చరిత్ర కాసిం రజ్వీ పాలన. అటువంటి పాలన నుంచి విముక్తి కలిగించారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. అట్లాంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ సుదినం మనం నిజంగా ఆయన ఉండి మనకు ఎంతో శుభదినం. కాబట్టి ఇట్లాంటి దుశ్చర్యలు భవిష్యత్తులో కాలకుండా మళ్ళీ పునరావృతం కాకుండా తెలంగాణ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు ముఖ్య కంఠంతో ఐక్యంగా ఉండి అలాంటి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని నార్సింగ్ నార్సింగ్ మండల శాఖ తరఫున కోరుతున్నాం.
నార్సింగి మండల కేంద్రంలో తెలంగాణ విమో విమోత్సవ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన పద్నాలుగు నెలల తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి మనకు ఈ తెలంగాణ గడ్డను నిజ నిజాంలు పరిపాలిస్తున్నారు. మన ఆడబిడ్డలను, మన ఎంతోమంది అమాయకులను వాళ్ళ సొమ్ములు దోచుకుంటూ వాళ్ళ ఆడవాళ్లను ఎంతో అమానుషంగా ప్రవర్తించినారు. అలాంటి కార్యక్రమాలకు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉక్కు మనిషి అడ్డొడ్డి మన నిజాం ప్రభుల నుంచి మనకు వాళ్ళ నుంచి మనకు విముక్తి కలిగించినాడు. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన పద్నాలుగు నెలల తర్వాత మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజాం నుంచి నిరంకుశ పాలనకు విముక్తి కలిగించి తెలంగాణ ప్రజలకు న్యాయం చేసినందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి నార్సింగి మండల శాఖ తరఫున ఘన నివాళులు అర్పిస్తూ.
తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల మంది, అందులో జాతి మతం ఏం ఏం లేకుండా అందరూ కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రము ఏ విధంగా అయితే అందరం కలిసి మనము పోరాడి పోరాడి తెచ్చుకున్నామో అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు కూడా పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు వాళ్ళు కూడా వాళ్ళు మనలు కాదు, తెలుగుళ్ళు. అదేవిధంగా ఈ నిజాం అనే అనేటైనా కూడా ఆయన మన ఇండియన్ మనిషి కాదు, ఆయన మన భారత మనిషి కాదు, ఆయన ఒక టర్కీ వ్యక్తి. మన తెలంగాణకు బతుకుదెరువు కోసం వచ్చి మనల్ని మన తెలంగాణ అప్పుడున్న ఎనిమిది జిల్లాలు తెలంగాణ మీద పెత్తనం చెలాయించి మనల్ని నిరంకుశ పాలన కింద మనల్ని మొత్తం బానిసలుగా మార్చిన దానికి సెప్టెంబర్ పదిహేడు నాడు మనం విముక్తి చెందింది కనుక అందరూ ఈరోజు ఈ మంది కాకుండా కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా అందరూ ఈ సెప్టెంబర్ పదిహేడును దేశ దేశ స్వాతంత్ర్యం ఏ విధంగా మనం జరుపుకుంటున్నామో దీన్ని కూడా మనం అదే విధంగా జరుపుకోవాలి. అందరికీ అందరికీ కూడా ఎటువంటి వ్యతిరేకత కాదు ఇది. ఓన్లీ టర్కీ టర్కీ కోసం టర్కీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి తెలంగాణకు వచ్చి మన మీద పెత్తనం చెలాయించారు కాబట్టి వాళ్ళకి ఇది వ్యతిరేకము, ఇతర ఇతర వ్యక్తులకి ఇది ఎటువంటి వ్యతిరేకం కాదు. వీళ్ళు కూడా వీళ్ళు కూడా రావాలి, అందరు రావాలి. జాతులు కులాలను జాతులను మతాలను పక్కపెట్టి అందరం నాలుగు కోట్ల నాలుగు కోట్ల తెలంగాణ వ్యక్తులము ముందుకు వచ్చి దీన్ని మనం జరుపుకోవాలని మనం వేసుకుంటున్నాం.